నాన్న ఈ పదం రెండు అక్షరాలైనప్పటికీ ఆ బంధం మాత్రం వందేళ్లు లాంటిది. ముఖ్యంగా కూతురికి తండ్రికి మధ్య బాండింగ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కూతురికైనా తన తండ్రే బలం. తన తండ్రి ఉంటే చాలు కొండంత భరోసాగా భావిస్తోంది. అయితే ఇక్కడ ఓ కూతురు మాత్రం తన తండ్రి అంటే విలన్గా చూస్తోంది. తండ్రి పేరు చెబితేనే భయపడుతోంది. అంతేకాకుండా ఆయనపై ఫిర్యాదు చేసేందుకు ఏకంగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లికి చెందిన బాలిక గడ్డం గంగాజల తన తండ్రిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. తండ్రి కొట్టే దెబ్బలు భరించలేకపోతున్నానని, ఏదైనా హాస్టల్లో చేర్పించాలని పోలీసులను వేడుకుంది. ఆ బాలిక పడుతున్న ఆవేదన అక్కడున్న వారందరినీ కలిచివేసింది. తన తల్లి చనిపోవడంతో బాలిక తండ్రి మరో వివాహం చేసుకున్నాడు. అప్పట్నుంచి తనను చిత్రహింసలకు గురి చేస్తున్నాడని వాపోయిందామె. బాలిక శరీరంపై ఉన్న దెబ్బలు చూసి చలించిపోయిన పోలీసులు బాలికను జిల్లా సంక్షేమ శాఖ అధికారులకు అప్పగించారు. ఇలాంటి తండ్రిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
హాస్టల్లో 2 రోజులు ఉన్నామా, 3 రోజులు ఉన్నామా, నెల రోజులు ఉన్నామా, మొత్తం హాస్టల్లో ఉన్నామా?